ఈ కార్యక్రమము ముఖ్య ఉద్దేశం ఏంటో తెలుసా తెలీదా? ఆరోగ్యశ్రీ ఉందా? మీదే శివారా సరే ఒకసారి గుర్తున్నారా? జగన్ గారు గుర్తున్నారా? మర్చిపోయారా? ఆయన ఇచ్చిన పథకాలు గుర్తు వేలు నీకు పద్దెనిమిది వేలు వస్తుందా? వెనకాల ఆవిడకి వచ్చిందట, నీకు వచ్చి గుర్తు వచ్చమ్మా. చంద్రబాబు నాయుడు గారి మీద ఎన్నైతే హామీలు ఉంటాయో అన్ని కూడా ఇచ్చారు. హామీలు మీద లేరా? బియ్యం వ్యాన్లు ఉంచారా? నుంచో నుంచో.
బియ్యం వేళ కూడా తీశారు.
ఇదివరకు ఇంటికి వచ్చాయా? ఎన్ని రోజులు నిలబడుతున్నారు?
ఎన్ని రోజులు? నెలాఖరు పదిహేను రోజులు ఇస్తున్నారు అంతే.
అమ్మా కూర్చోండి ఒకసారి. పెన్షన్ ఇస్తానని చెప్పారు. ఇక్కడ యాభై సంవత్సరాలు యాభై అరవై మధ్యలో ఉన్నవాళ్ళు జెంట్స్ యాభై నుంచి అరవై సంవత్సరాలు. మళ్ళీ ఇదే చంద్రబాబు నాయుడు గారు గతంలో మూడు వేల రూపాయలు గతంలో నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్పాడు. నిరుద్యోగులందరికీ నిరుద్యోగ భృతి ఇస్తానని మళ్ళీ ఇప్పుడు పెట్టే కార్యక్రమం చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తా ఉన్నాం. అండి ఈరోజు స్థానికంగా నలభై ఐదో వార్డు, నలభై ఆరో వార్డు, ఈ రెండు వార్డులకి సంబంధించి స్థానికంగా ఇక్కడ ఉన్న నాయకులందరూ కూడా కష్టపడి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ముఖ్యంగా మురళి వాళ్ళ మిత్ర బృందం వీళ్ళంతా కూడా. ఇవాళ ఒక్కటే అంశం చెప్పేది ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా మెడికల్ కాలేజీలని ప్రైవేటైజ్ చేస్తూ ఉన్నారు. ఇది చాలా చాలా దురదృష్టకరం, బాధాకరం. ఇవాళ ఈ మెడికల్ కాలేజీని ప్రైవేటైజ్ చేయకుండా ప్రజలను అందరినీ కూడా చైతన్యపరిచి జగనన్న ఇచ్చిన పిలుపు మేరకు ఇక్కడ కోటి సంతకాల కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ప్రజలందరికీ కూడా చాలామందికి తెలీదు ఈ మెడికల్ కాలేజీలని ప్రైవేటైజ్ చేస్తున్నారని. మరి ప్రజలందరి దగ్గర నుంచి కూడా తీవ్రమైన వ్యతిరేకత ఎదుర్కోవాల్సి వస్తుంది ఈ ప్రభుత్వానికి. రేపు ఖచ్చితంగా రేపు పదకొండో తారీఖున మెడికల్ కాలేజీలని ప్రైవేటైజ్ చేయకూడదని మేము మొత్తం ప్రజలందరినీ కూడా చైతన్యం చేసి పెద్ద ఎత్తున ర్యాలీ కూడా చేయడం జరుగుతుంది. ఇది కాక రాజమండ్రిలో స్థానికంగా బ్లేడ్ బ్యాచ్ పేటరేగిపోతూ ఉన్నారు. నిన్న మనం చూస్తే రామకృష్ణ థియేటర్ బ్రాందీ షాప్కి ఆపోజిట్లో ఒక కూలీ చేసుకునే వ్యక్తిని తలపైన గాయాలు చేసి వంద రూపాయలు ఇమ్మని వాళ్ళందరూ కూడా బ్లేడ్ బ్యాచ్ వాళ్ళు డిమాండ్ చేశారట. నేను ఎందుకు ఇస్తానని ఎదురు తిరిగినందుకు ఆ చిన్న కుర్రోడిని, ఒక వాళ్ళ అబ్బాయిని చితక చితక కొడితే ఈ తండ్రి వెళ్ళి ఎదుర్కొన్నాడు. ఎదుర్కొంటే వాళ్ళది చేతుల్లో ఉన్న కత్తులతోనూ బ్లేడ్లతోనూ దాడి చేసి ఇవాళ ఎంత దారుణమైన హీనాతి దారుణమైన పొజిషన్లో ఉన్నాడని అంటే మళ్ళీ మెడికల్ అక్కడ హాస్పిటల్లో కూడా, గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా తగిన వైద్యం చేయకుండా మళ్ళీ ఈ ఇష్యూ రైజ్ అవుతుందేమో అని చెప్పి అతన్ని ఇంటికి వెళ్ళిపోమని చెప్పేసి పంపించిన కార్యక్రమం. మరి నిన్న కూడా మా పార్టీ యువజన నాయకుడు పీతా రామకృష్ణ ఆ రోడ్లో వెళ్తూ వాళ్ళని హాస్పిటల్కి తీసుకుని వెళ్ళడం కూడా జరిగింది. తీసుకుని వెళ్ళి అక్కడ జాయిన్ చేస్తే అక్కడ సిబ్బంది కూడా పూర్తి స్థాయిగా లేని సందర్భం. మరి ఇంత దారుణమైన పరిస్థితులు రాజమండ్రిలో ఉన్నాయి. అంటే బ్లేడ్ బ్యాచ్ని పూర్తి స్థాయిగా అరికడతామని చెప్పిన వీర ప్రగల్భాలు పలికిన ఈ ఉత్తర కుమారుడు ఏమైపోయాడో అర్థం కావట్లే. అన్నీ చెప్పే మాటలకి అక్కడ జరిగే పనులకి సంబంధాలు లేవు. మరి ఇంత దారుణమైన పొజిషన్ ఎందుకు ఉంది అని అంటే ఇరవై నాలుగు గంటల పాటు మద్యం అమ్ముతున్నారు కాబట్టి ఈ పొజిషన్స్ ఉన్నాయి. మీరు వీధికో బెల్ట్ షాప్ పెడతా ఉన్నారు. ఇక్కడే ఈ పక్క వీధిలోనే ఉంది రోడ్డు మీద బెల్ట్ షాప్. అలాగా ఒక్కొక్క బ్రాందీ షాప్కి నాకు తెలిసి ఒక ముప్పై నుంచి నలభై బెల్ట్ షాపుల్ని పెట్టి ఇరవై నాలుగు గంటల పాటు తాగిస్తూ ఉంటే మరి క్రైమ్ రేట్ పెరక్క ఏమవుతుందండి? ఆ మాత్రం జ్ఞానం లేదా? మొన్నటికి మొన్న స్థానికంగా ఎమ్మెల్యే ఒక బంధువు ఒక అతను మాజీ కార్పొరేటర్ వాయిస్ కూడా దొరికింది. దానిపైన దర్యాప్తు చేయండి. మీకు ఏదైతే కన్సర్న్ డిపార్ట్మెంట్స్ ఉన్నాయో ఆ వాయిస్ ఒరిజినల్లా డూప్లికేటా అనేది మీరు బయట పెట్టండి. అది ఒకవేళ మీకు ఉన్న సంస్థల ద్వారా దాన్ని నిర్ధారణ చేస్తే దాని తర్వాత నా తడాక ఏంటని చూపిస్తాను. అంతే తప్పితే మీరేదో తీసుకుని వచ్చి అది ఏ మార్ఫుడ్ అని అబండాలు వేయడం కాదు. అది నిర్ధారించండి, అది ఒరిజినల్లా డూప్లికేటా. డూప్లికేట్ మీదే ప్రభుత్వం ఉంది కదా, కన్సర్న్ డిపార్ట్మెంట్తో సర్టిఫికేట్ ఇప్పించండి, ఆ వాయిస్ నిజమైన వాయిస్ కాదు డూప్లికేట్ అని. అప్పుడు నేనేంటనేది చూపిస్తాను. ఇవాళ ప్రజలకి తీసుకొచ్చి ఏదో మాయమాటలు చెప్పి కళ్ళబుల్లి కబుర్లు చెప్పి మీరు పబ్బం గడుపుకుందామంటే కుదరదు. మీరు ఏ ఏ మార్ఫుడ్ అంటున్నారు, దాన్ని సర్టిఫై చేయండి, మీ డిపార్ట్మెంట్స్తో సర్టిఫై చేయించండి. అప్పుడు అది ఏ ఏ మార్ఫుడా లేదా రియల్దా ఏంటనేది చూపిస్తాను. ఇవాళ తీసుకొచ్చి మొన్నేమో వాళ్ళ అధ్యక్షుడు తెలుగుదేశం పార్టీ నగర అధ్యక్షుడు వాయిస్ దొరికింది. నిన్నటికి నిన్న మాజీ కార్పొరేటర్ వీళ్ళకి సమీప బంధువు అతని వాయిస్ దొరికింది. ఇందులో వాయిస్లో ఏంటంటే రేట్లు మనం నిర్ణయించుకుందాం, పెచ్చి అమ్ముకుందాం, ఎమ్మెల్యేకి మామూలు కట్టాలి లక్షా నలభై వేల రూపాయలు. మళ్ళీ అందులో మీడియాకు కూడా డబ్బులు ఇవ్వాలని కూడా పేర్కొన్నారు. దీంతోపాటు డిపార్ట్మెంట్కి డబ్బులు ఇవ్వాలని పేర్కొన్నారు. మరి ఇవన్నీ ఏంటి? ఎవరైతే ఈ మాటలు మాట్లాడారో మీరు పార్టీ నుంచి సస్పెండ్ చేశారా? పార్టీకి ప్రభుత్వానికి సంబంధం లేదని ఎక్కడైనా ధృవీకరించారా? సింపుల్గా ఏ మార్పిడి అని చెప్పి చేతులు దులుపుకుంటే కుదరదు. ఇక్కడ మనం ప్రజాస్వామ్యంలో ఉన్నాం. ఇవన్నీ కూడా బయటికి తీస్తాము. ఖచ్చితంగా ప్రజల పక్షాన్ని నుంచి పోరాటం చేస్తాం. మీరే చెప్పాలండి. ఎవరైతే ఆహా ఎవరైతే ఈ మీడియా మాటలు చెప్పారో ఖచ్చితంగా మీడియా కూడా ప్రశ్నించాలి. ఏమయ్యా నువ్వు మాట్లాడినట్టు అది అందరికీ ఓపెన్ బహిరంగమైన సీక్రెటే, నువ్వు మీడియాకి ఇచ్చానని అంటున్నావు, ఎందుకు ఇచ్చావు, ఎక్కడ ఇచ్చావు, ఎవరికి ఇచ్చావు అని ఖచ్చితంగా ప్రశ్నించాలి. ఎప్పుడైతే మీరు ప్రశ్నించి వాళ్ళకి బుద్ధి వచ్చే విధంగా మీరు ఎప్పుడైతే ప్రశ్నిస్తారో ఖచ్చితంగా ఇవన్నీ కూడా నిజ నిజాలు బయటకు వస్తాయి. ఖచ్చితంగా మీ పక్షాన్ని కూడా నుంచుని మేము పోరాటం చేస్తాం.